Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు షేక్ జలీల్ ప్రెస్ మీట్. రాజ్యాధికారం లేని కులాలు ఏకమవ్వడానికి నవరంగ కాంగ్రెస్ పార్టీ చేయూతనందిస్తుంది. భారతదేశంలో జరగనున్న ఐదు వందల నలభై మూడు పార్లమెంటు ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుండి అన్ని స్థానాలకి పోటీ చేయుచున్నాము. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో యాభై సంవత్సరాలు దాటిన ప్రతి భారతీయ పౌరునికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, వికలాంగునికి, వితంతువులకి పెన్షన్ ఇస్తాము, ముస్లింలకి రిజర్వేషన్ కల్పిస్తాము, డ్వాక్రా మహిళలకి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఉచితంగా రుణమాఫీ చేస్తాము, రైతుకి రైతు భరోసా తీసివేసి వడ్డీ లేని రుణం ఇస్తాము, ప్రతి ఇంటికి గృహాలకు ఉచిత కరెంటు ఇస్తాము, పరిశ్రమలకి పెట్టుబడులు తెస్తాము, తెప్పిస్తాము, వడ్డీ లేని రుణం ఇస్తాం. నవరంగు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇచ్చిన హామీల్ని మేము నెరవేరుస్తాం. నవరంగు కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు షేక్ జలీల్ అన్నారు. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఇది ఒక జాతీయ పార్టీ. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా మేము పోటీ చేస్తానే ఉండాం. కేంద్ర ఎన్నికల సంఘం మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నూట డెబ్బై ఐదు స్థానాలకు బకెట్ గుర్తు కేటాయించడం జరిగినది. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం అనేది అది పచ్చి అబద్ధం. కేవలం ఈ రాష్ట్రంలో మూడు కుటుంబాలు పరిపాలిస్తూ ఉన్నాయి. మరి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఎన్నికల ఖర్చు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినంత ఖర్చు ఏ రాష్ట్రంలో కూడా రాదు. ఆంధ్ర రాష్ట్రానికి కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉన్నా, మరి ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ ఉన్నా ఒకటే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారైనా చంద్రబాబు నాయుడు గారైనా ఈ రెండు పార్టీలకే, బీజేపీకే మద్దతు పలుకుతున్న పార్టీలు ఈ రెండు కూడా. ఆ రెండు పార్టీల్లో ఎవరున్నారయ్యా అంటే ఒకటి చంద్రబాబు కుటుంబం, రెండవది రాజశేఖర రెడ్డి కుటుంబం. మరి ఎన్టీఆర్ కుమార్తె భారతీయ జనతా పార్టీలో బీజేపీ అధ్యక్షురాలు, మరి అదే రాజశేఖర రెడ్డి కూతురు కాంగ్రెస్ పార్టీలో మరి పిసిసి ఆంధ్రప్రదేశ్కి అధ్యక్షురాలు. ఏంటి ఈ అయోమయం అనుకుంటా ఉంటే కేవలం వీళ్ళని నేను పరిశీలిస్తే అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా వాళ్లకు కట్టి కట్టు బానిసలుగా చేసుకుంటా వస్తూ ఉన్నారు. వీళ్ళ దగ్గర రాజశేఖర రెడ్డి కుటుంబం కానీ చంద్రబాబు నాయుడు కుటుంబం కానీ వీళ్ళ దగ్గర లక్షల కోట్లు డబ్బులు స్విస్ బ్యాంకుల్లో నలుగుతూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో పూర్తిగా ఉన్నాయి. మొన్న వేంపల్లి ఎస్టేట్లోనైతే దాదాపుగా ముప్పై ఆరు కంటైనర్లు, అంటే పులివెందుల నియోజకవర్గంలో వేంపల్లి ఎస్టేట్ ఉంది, అది దాదాపుగా రెండు వేల మూడు వందల ఎకరాలు ఆ ఎస్టేట్లో మరి తమిళనాడుకి తరలిస్తూ ఉందా డబ్బుని పట్టుకున్న పరిస్థితి మనం చూసాం. మరి ఆ డబ్బు ఎక్కడైనా ఇన్కమ్ ట్యాక్స్లో చూపించారా అంటే దాన్ని అమిత్ షా గారు చక్రం తిప్పిన సంగతి మనందరికీ తెలుసు. రాజకీయాలు కేవలం స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటినప్పటికీ కూడా కేవలం రెండు కుటుంబాల చేతుల్లోనే నలుగుతున్న వ్యవస్థని మార్చాలనేదే మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఉద్దేశం. కేవలం బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు మాకు రాజ్యాధికారం రావాలా అంటే ఊరక రాదు రాజ్యాధికారం. ప్రజల్లో మమేకమయ్యి ప్రజా సమస్యల మీద మనం ఎప్పుడైతే విజృంభిస్తూ ఉంటామో ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన వ్యక్తులు మనమంతా. అందుకని అసెంబ్లీ నూట డెబ్బై ఐదు స్థానాలకు కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించడం జరిగినది. మరి అదేవిధంగా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్కి గాజు గ్లాసు కేటాయించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో యాక్చువల్గా గాజు గ్లాసు గుర్తు నాదే. ఎందుకంటే లాటరీలు వేస్తాం, నలుగురు ఒక కామన్ సింబల్ కోసం లాటరీ వేస్తాం. ఆ లాటరీలో నేను విన్ అయినప్పటికీ కూడా నేను పవన్ కళ్యాణ్ గారు మేరకు వారు అడిగితే ఆ సింబల్ని అఫిడవిట్ ద్వారా వారికి ఇవ్వటం జరిగినది. ఎందుకంటే నేను గెలుస్తానో లేదో అది అల్లా యొక్క నిర్ణయం మీద ఆధారపడి ఉండిద్ది. వాళ్ళైతే ఖచ్చితంగా అధికారంలోకి వస్తా అంటున్నారు కాబట్టి సరే నాకు ఏ సింబల్ అయితే ఏంటిలే, సరే నాకు సిక్కింకును అరుణాచల్ ప్రదేశ్కి గాజు గ్లాస్ ఇవ్వండి, మరి అదేవిధంగా ఆంధ్రప్రదేశ్కి బకెట్ గుర్తు ఇవ్వండి, ఆ రెండు సింబల్స్ కలిసి ఉంటాయి కాబట్టి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని నా యొక్క అభ్యర్థన మేరకు కేంద్ర ఎన్నికల సంఘం నాకు ఈ బకెట్ కేటాయించడం జరిగింది.
ఇవి బులెటిన్ విశేషాలు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్.